ఎంత పొద్దుపోయి వస్తావంట నువ్వు. పోతే పోయినావు రోయి, దాని కాలు తనక ఏమి తెచ్చారు? పోతే పోయినావు రోయి, దాని కాలు తనక ఏమి తెచ్చారు? పోతే పోయినావు రోయి, కానీ ఎదురు దెబ్బ ఏమి తెచ్చారు? పోతే పోయినావు రోయి, దాని ఎదురు దెబ్బ ఏమి తెచ్చారు? సరే కానీ మామా, ఆడలేంది ఎందుకు?
సరే కానీ
ఇప్పుడు కాలాతీతమైంది కానీ మామ, మన పెళ్ళి ఎన్నేళ్ళు అయింది కదా?
ఏంటి పన్నెండేళ్ళు అయింది.
పన్నెండేళ్ళు అయింది కదా. మరి అదేది?
ఓ యాదే
అయ్యో నా కర్మ, ఈ మొగుడిని పెట్టుకొని చేసుకొని నాకు పన్నెండేళ్ళు అయిందమ్మా. నిన్న కాదు మొన్న కాదు సంవత్సరం కాదు రెండు సంవత్సరాలు కాదు. ఆయన దగ్గర పనుకోబెట్టాడు. ఎవరు? ఈ పండగ ఆయన దగ్గర పనుకో పనుకోమంటాడు. పొన్ను రాజేశ్వరం అక్కడ పనుకొని పెట్టాడు. ఆయన కాడ వారం రోజులు పడుకునే పిల్ల లేదు, పీసీ లేదు. సరే కదండి, ఏడు కొండలు ఆయన నామాల ఇక్కడ పనుకోబెట్టాడు. ఆడ పడుకునే వారం రోజులు పిల్ల లేదు, పీసీ లేదు. ఎక్కడెక్కడ ఎక్కడెక్కడో తిప్పాడులే. ఒక ఆయన అన్నాడు, పంతులు వచ్చే పిచ్చిదానా, నీ మూడు ఓ తెలివైనోడు, ఆడాడు పడుకుంటే కదా ఆయన పడుకోవాలని. అవ్వ రహస్యం అంతా ఈయన దగ్గర ఉందా బావా? నీ గుర్తేది ఆ మన బీరు అది
లోపల ఉండాలి, లోపల
ముత్య.
అయితే మరి పిల్లలు లోపల ఉంటే మరి పిల్ల మరి దొంగ ఒక మాట వినరా, ఊరవతల కొలివే దగ్గర ఎవరు బ్రహ్మగారు బ్రహ్మగారు స్వామి వచ్చారంట.
తెచ్చుకున్నా.
ఆయన్నైనా మనం అడిగితే మనకు ఒక మగ బిడ్డ ఫోన్ చూడ్డానికి మన కలిగితే ఎంత బాగా
పేడ కాదు, పేడ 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 తెస్తావా?
మన ఊరు మారిపోయి అబ్బా ఏంది పేరేను ఐస్ ఐస్ క్రీమ్ వచ్చింది వాళ్ళ.
సరే ముత్యా, ఒక మాట చెప్తా.
ఏటయ్యా?
నేను పోయింది ఊరికి పోలే, మన బ్రహ్మంగారు స్వామి ఉండలే, ఆ స్వామి కాడికి పోయినా.
స్వామి గారు.
స్వామి స్వామి మాకు పన్నెండేళ్ళు అయింది, పిల్ల జల్లలే వరం ఈ స్వామి అన్న.
అవును కందా. ఇచ్చావు.
ఏమి ఇచ్చినాడు? మనకు పన్నెండేళ్ళు అయింది కదా, పన్నెండు మూడు ముప్పై ఆరు మంది ఒకటే ఈ రాత్రి పుట్టారు.
అవును. అవ్వా
మన పండుకోవాలంతే.
అబ్బా, మూడు పూట్ల కూడలే పత్తులు పెట్టినాడు ఈనాడు పన్నెండు మంది.
కాదే మా ఆయన.
ఒరే ఊరకని కాదు నేను తిట్టేది, నీ పొట్ట నువ్వు పాడుగాను.
నువ్వు పండుకో, నువ్వు పండుకుంటే చాలు, నువ్వు పండుకుంటే చాలు ముప్పై ఆరు మంది నా దగ్గరనే.
ఎవరు దగ్గరే? వామ్మో, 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 పట్టుకో, పట్టుకో, నీ కర్ర అట్లయిపోతుంది తల్లి.
యాడికి పోవాలి? యా- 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 మరి యాడ నా దగ్గరే ఇక్కడే పడుకోవాలా? యాడికో పోయి పండుకుంటా.
అయ్యా అనుకున్నానే దేవుళ్ళు అని తిట్టారు. అమ్మో ఇప్పుడు పని చేస్తుంది కత్తి, ఇప్పుడు దాకా పని చేయలే. వామ్మో చుట్టూ ఉంటుంది మామ
వామ్మో.
గుర్తుంది, లోపల ఉంది
మట్టిలో అది. సరిగా మా ఇప్పుడు కాదు.
ఉంది కదా, తొందరగా పండుకుంటే కానీ.
సరే వెళ్ళొస్తాను మామ, మళ్ళీ వస్తాను.
బా
వెళ్ళొస్తాను మరి, వెళ్ళొస్తాను మామ, మళ్ళీ వస్తాను. ఎల్ల మరి ఎల్ల.
ఏయ్ ఏయ్, దుమ్ము లేపేస్తావా? యాడ జుట్టు ఊడిపోతుందా?
ఓసాయ్.